ఇక జీతభత్యాల విషయంలో సుప్రీంకోర్టు తీవ్ర ప్రభుత్వాలపై తీవ్ర ఆగ్రహం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఉచితాలకైతే డబ్బులుంటాయి కానీ ఇక జడ్జిలకు జీతాలు ఇవ్వడానికి నిధులు ఉండవా అని ఒక సూటి ప్రశ్నను ప్రభుత్వాలకు సంధించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సుప్రీంకోర్టులో ఇక ఈరోజు నిన్న ఈ వాదనలు విన్న సుప్రీంకోర్టు జడ్జి ఇలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక రకంగా ప్రభుత్వాలకు, రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా చురకలంటించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక జడ్జిలకు మాత్రం జీతాలు ఇవ్వలేరు కానీ ఉచిత పథకాలు మాత్రం ఘనంగా అమలు చేస్తారా అనే కోణంలో ప్రభుత్వాలను ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక నిన్నగాక మొన్న మహారాష్ట్రలో ఇటు మహిళల కోసం ఆ ప్రభుత్వం ఎలాంటి ఉచితాలు ప్రకటించింది, అంతేకాకుండా రేపు జరగబోయే ఢిల్లీలో ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ ఏ విధమైన పథకాలు ప్రకటిస్తోంది, అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఆ పథకాలు ఉచిత పథకాలను ప్రోత్సహిస్తోంది, ఇక అధికార బీజేపీ ఎన్ని పథకాలని ప్రవేశపెడుతోంది, ఎన్ని ఉచిత పథకాలను ప్రవేశపెడుతోంది, వీటన్నిటికీ నిధులు వస్తాయి కానీ జడ్జిలకు మాత్రం జీతాలు ఇవ్వడానికి నిధుల కొరత ఏర్పడుతుందా అనే కోణంలో సుప్రీంకోర్టు ప్రభుత్వాలను సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తుంది. ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు చురకలు అంటించిన పరిస్థితి మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. జీతభత్యాలకు లేని నిధుల కొరత ఇటు ఉచిత పథకాలకు మాత్రం ఎక్కడి నుంచి వస్తాయి అని తీవ్రంగా ప్రశ్నించిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక దేశవ్యాప్తంగా కొన్ని సంస్థలకి జీతాలు నిలుపుదల చేయడం, ఆలస్యంగా వేయడం, ఇక ఏకంగా ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిలకే జీతాలు నిలిపివేయడం, ఆలస్యంగా జీతాలు ఇవ్వడం పట్ల సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పథకాలకు లింక్ పెడుతూ ఈ జీతాలని పోలుస్తూ ఇక ఆయా రాష్ట్ర ప్రభుత్వాలని అట్లాగే కేంద్ర ప్రభుత్వానికి చురకలంటించిన పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టి ఇక ఈ సుప్రీంకోర్టులో ఇలాంటి తీర్పు పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా స్పందిస్తాయి, ఉచితాలకు ఇస్తున్న నిధులని ఇటు నిధులని ఇటు జీతభత్యాలకు కూడా అడ్జస్ట్ చేస్తారా, ఇక ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులకి సుప్రీంకోర్టు జడ్జిలకి జీతాలు ఆపకుండా నెలల సక్రమంగా విడుదల చేస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.